కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. రెగ్యులర్ చేయాలి మున్సిపల్ కార్మికులందరినీ, రెగ్యులర్ చేయాలి మున్సిపల్ కార్మికులందరినీ, రెగ్యులర్ చేయాలి మున్సిపల్ కార్మికులందరినీ, రెగ్యులర్ చేయాలి మున్సిపల్ కార్మికులందరినీ, రెగ్యులర్ చేయాలి మున్సిపల్ కార్మికులందరినీ. అయ్యా సీఎం గారు, మా కార్మికుల సమస్యలు వెంటనే. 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 అయ్యా సీఎం గారు, మా కార్మికుల సమస్యలు వెంటనే.
కామ్రేడ్, ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న మున్సిపల్ కార్మిక సమ్మెలో భాగంగా ఆరో రోజు చేరుకుంది. ఆరో రోజు చేరుకున్న సందర్భ ఆరో రోజు తర్వాత ఒకటి రెండు మూడు రోజులు మనం వినూత్న రీతిలో నిరసన తెలిపినాము రాష్ట్ర ప్రభుత్వానికి. ఈరోజు అందులో భాగంగా అర్ధరాత్రి ప్రదర్శన చేస్తున్నాము. మన రాష్ట్ర మున్సిపల్ కార్మికులు కానీ ఇంజనీరింగ్ కార్మికులు కానీ అందరం కలిసి ఈ సమ్మెలో వినూత్న రీతిలో అర్ధరాత్రి ప్రదర్శన చేస్తున్నాము. అయ్యా రాష్ట్ర ముఖ్యమంత్రి గారు, మేము ఇన్ని విధాలుగా సమ్మెలో పాల్గొని అనేక రకాలుగా సమ్మె చేస్తున్నాము. అర్ధరాత్రి ప్రదర్శన కానీ, చెవులో పువ్వు పెట్టుకోవడం కానీ, మరి మరి నల్ల దుస్తుల ప్రకారం కానీ, మరి ఊరేసుకొని కానీ చేస్తున్నాము. అయినా కూడా ఈ రోజుకి మీరు కానీ మీ ప్రభుత్వం కానీ చెల్లించలేదు. అయ్యా ముఖ్యమంత్రి గారు, మీరు ఒకసారి మా మున్సిపల్ కార్మికులు దయతలిచి మేము అడిగిన న్యాయమైన కోరికలు, సమాన పని సమాన వేతనం, స్కిల్లు, సెమీ స్కిల్లు అలాగే రెగ్యులేట్ చేయాలని మా రాష్ట్ర ముఖ్య ముఖ్యమంత్రికి మా మున్సిపల్ కార్మికుల తరఫున విజ్ఞప్తి విజ్ఞప్తి చేస్తున్నాను.
గుత్తి మున్సిపాలిటీ నందు ఆరవ రోజుకి చేరుకున్న సమ్మె. అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు, మిమ్మల్ని ఒకటే అడగ అడగదలుచుకుంటున్నాము ఈ సమ్మె ద్వారా. ఇదే గుత్తి మున్సిపాలిటీ నందు మీరు పాదయాత్రలో వచ్చినప్పుడు గుత్తి మున్సిపాలిటీ నందు మీరు మా మహిళని పిలుచుకొని నెత్తి మీద చేయేసి మీకు నా ప్రభుత్వం రా రావంగానే ఫస్ట్ సంతకం మీ పర్మనెంట్ మీద, మీ సమాన పనికి సమాన వేతనం మీద మీకు మాటిస్తున్నానని మీరు ఈ గుత్తి మున్సిపాలిటీ నందు చెప్పినారు. ఈరోజు మా నాయకులు అయితేనేమి, సిఐటి నాయకులు అయితేనేమి అందరూ మీ ఆఫీసుల దగ్గరకు వచ్చి మీ మద్దతు తెలపండి, మాకు సమాన పనికి సమాన వేతనం ఇవ్వండి, లేదంటే పర్మనెంట్ చేయండి అని అడుగుతుంటే వేరే వ్యక్తి మా మన రాష్ట్ర నాయకులు ఆదిమూలపు సురేష్ గారు మాట్లాడడం జరిగింది. ఏ మున్సిపాలిటీలో కానీ సమ్మె జరగడం లేదు, నూట మూడు మున్సిపాలిటీలకు గాను ఎనభై రెండు మున్సిపాలిటీలు మాత్రమే సమ్మె చేస్తున్నారని కించపరిచినట్లు మాట్లాడుతున్నారు. ఆయనకు ఒకటే మాట చెప్తున్నాము, మాకి మీరు ఒక నెల రోజులు మా మా వేతనంతో మీరు పని చేసి మీరు చూడాలని, మా వేతనంతో ఏ ఎలాగైతే కుటుంబాలు పోషించుకుంటున్నామో, మేము ఏ విధంగా కష్టపడుతున్నామో ఒక నెల రోజులు ఆ పదవికి రాజీనామా చేసి వచ్చి మీరు ఈ మా మేము పడే కష్టాలు మీరు కానీ ఒక నెల రోజులు పడి చూపించాలని మేము ఈ సమ్మె ద్వారా తెలియజేస్తున్నాము. ఇప్పటికైనా ప్రభుత్వం దిగి వచ్చి మాకు పరిష్కారం చేయకపోతే ఇంకా ఉధృతంగా రకరకాలుగా ఇంకా చేస్తామని ఇంజనీరింగ్ శిక్షణ వాళ్ళు పూర్తిగా మద్దతుతో వాళ్ళని కానీ ఈ సమ్మెలో పాల్గొనలేదని చాలా కించపరిచినట్లు మాట్లాడడం జరిగింది. ఆయనకు ఒకటే మాట చెప్తున్నాము, ఇంజనీరింగ్ కార్మికులు అయితేనేమి ఇంతవరకు జనాల మీద అభిమానంతో ఏదో ఇన్న ఇన్ని రోజుల నుంచి కొద్దిగా అరాకొర ఇరిచినారు, రేపటి నుంచి ఇంకా మొత్తం బంద్ చేయడం జరుగుతుందని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాము. గుత్తి మున్సిపాలిటీ.